పోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకున్నప్పుడు దేవుని దృష్టి యందును మా ఇతరుల యందు ప్రేమ కలిగి ఉండాలి నాయన. ఇరుగు పొరుగు వారిని నాయన ప్రభా నేను ద్వేషించకూడదు తండ్రి. వారు నన్ను నాయన బాధ పెడుతున్నా కూడా నాయన ప్రభా వారిని ప్రేమించే వాడిగా నేను ఉండాలి తండ్రి. ఆ విధమైన మనసు నాకు దయచేయం తండ్రి అని వాక్యాన్ని చదివి ఆ వాక్యానుసారమైనటువంటి ప్రార్థన చేసుకుంటూ మన ప్రవర్తనను సరి చేసుకున్నప్పుడు దేవుని పాత్రగా నువ్వు మార్చబడుతూ ఉంటావు. ఇప్పుడు వాక్యం ద్వారా నువ్వు తడపబడుతున్నావా లేదా? ఆ వాక్యాన్ని అనుసరించి జీవించడం మూలంగా ఏమవుతావంటే ఆ వాక్యం అనే సారము ద్వారా నువ్వు కాల్చబడతావు. అప్పుడు స్థిరపరచబడతావు, బలపరచబడతావు. అప్పుడు దేవుని పాత్రగా మార్చబడతాము, దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతావు. హల్లెలూయా. ఇంకొక చివరి మాట, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు చేయాల్సిందే ఉంది. అట్లాగాక మన స్వబుద్ధిని ప్రభువా తండ్రి యేసురాజా వారిని మార్చండి తండ్రి, వారు నన్ను తిడుతున్నారయ్యా, నన్ను దూషిస్తున్నారు తండ్రి, నన్ను వ్యతిరేకిస్తున్నారయ్యా, అయ్యా వారిలో ప్రేమ పుట్టించండి తండ్రి అని మనం దేవునికి అప్పగించాలి. ప్రతి సమస్యని దేవుడికి అప్పగించాలి. మనం వాళ్ళ మీద ఫైటింగ్కి వెళ్ళిపోవడం, వాళ్ళతో పోట్లాడటం, వీళ్ళతో పోవడం అట్లాంటివి చేయకూడదండి. మనం ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగించినప్పుడు మన ప్రతి పరిస్థితిని సరళం చేస్తాడు దేవుడు. ఇక్కడ నువ్వు వాక్యాన్ని చదువుతున్నావు, వాక్యాన్ని అనుసరిస్తున్నావు, ఆ మాట చొప్పున జీవిస్తున్నావు కాబట్టి మట్టి నుంచి దేవుని పాత్రగా మార్చబడతావు. దాన్ని బట్టి దేవునికి ఉపయోగకరమైనటువంటి పాత్ర కాబట్టి నువ్వు దీవించబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగా ప్రతి ఒక్కరూ కూడా దేవునికి ఇష్టకరమైన పాత్రగా మార్చబడాలి. మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు ఇలా వాక్యాన్ని కొద్ది మాటలు తీసుకొని ఆ వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యాన్ని అనుసరించి మీలో దేవునికి వ్యతిరేకమైనది, ఈ సమాజానికి వ్యతిరేకమైనది ప్రవర్తన ఏదైనా ఉంది అని దాన్ని సరి చేసుకునే విధంగా మేము ప్రవర్తనను సరిదిద్దుకొని వాక్యానుసారంగా జీవించగలిగితే దేవుని పాత్రగా మనం మార్చబడతాం. దేవుని యొక్క మహాకృపను పొందుకొని మనం దీవించబడతాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాము. ఈ రోజు నుంచి చేద్దాము మరి. అలాగా అలా చేస్తారా మరి? మీరు చేస్తారా? వాక్యాన్ని ఈ విధంగా ధ్యానం చేస్తారా? ప్రార్థన చేస్తారా? ఇలా ప్రార్థన మీరు అరగంట సేపు చేసినా చాలా ప్రార్థన చేసినట్టు అవుతుంది. అరగంట సేపు ఈ విధంగా వాక్యం చదివినా మీరు ధర్మశాస్త్రాన్ని జ్ఞానం చేసిన వారు, ధ్యానం చేసిన వాళ్ళు అవుతారు. హల్లెలూయా. అలా కాకుండా మీరు మామూలుగా చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, 5-6 అధ్యాయాలు చదువుతారు, ఏ విధమైన ఉపయోగం ఉండదు. వాక్యాన్ని చదువుకోవాలి, ఆ వాక్యానుసారంగా మనం సరి చేసుకోవాలి, దేవునికి ఇష్టకరమైన పాత్రగా మార్చబడాలి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.